ఫ్రెండ్స్, తోక చేపలతో దోసకాయ వేసి చేపల పులుసు ప్రిపేర్ చేసేసుకుందాము. వచ్చేసేయండి. మొదటిగా ఒక గిన్నెలో నీళ్లు తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని మరగనిద్దాము. అవి మరిగేలోపు ఇక్కడ మనం తీసుకున్న చేపల్ని కట్ చేసేసుకుందాము. ఇలా సైడ్ నుండి మొత్తం కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకోవడం వల్ల చిన్న చిన్న ముళ్ళు అనేవి లేకుండా ఉంటాయి. అలాగే తలకాయ కూడా కట్ చేసుకొని వీటిని మనం ఎంత సైజు ముక్కలు కావాలనుకుంటున్నామో అంత సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈలోపు ఇవి కట్ చేసుకునేలోపు మనకి వేడి నీళ్ళు కూడా కాగిపోయాయి. ఆ వేడి నీళ్ళల్లో మనం కట్ చేసుకున్న చేప ముక్కలు వేసేసుకున్నామంటే మంచిగా ఎక్కడైనా ఇసుక అలాంటిది ఏమన్నా ఉన్నా క్లీన్ అయిపోతాయి. ఇలా వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు ఉంచేస్తే ఆ పైన ఉండే వైట్ కలర్ కూడా పోతుంది. ఆ లోపు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసేసుకొని నీళ్లు పోసేసి నానబెట్టేసుకొని దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఈలోపు మనకి చేపలు కూడా మంచిగా పైన ఉండే వైట్ ఇదంతా పోయేసి బాగా క్లీన్ అయిపోయాయి. వాటిని మరలా మంచినీళ్ళలో పోసేసి కడిగి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇంకా మనం స్టవ్ వెలిగించుకొని మనం ఏదైతే పులుసు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేసేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు, అలాగే కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని అవి వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా టమాటాలు, దోసకాయలు వేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలు త్వరగా ఉడికిపోవాలి అనుకుంటే అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. ఈ దోసకాయ ముక్కలకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోండి. తర్వాత పులుసులోకి మళ్ళా వేసుకోండి. ఒకేసారి వేసేసుకున్నామంటే మొత్తం ఉప్పు ముక్కలకు పట్టేసి ముక్కలు అనేవి మరీ ఉప్పగా ఉంటాయి. ఇంకా ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కలిపేసేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇవి మనకి ఉడికితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట చేప ముక్కలు అలానే ఉడికినప్పుడు. అట్లాంటప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుందాము. ఇంకా ఇక్కడ చేప ముక్కల్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసేసుకుందాము. ఇక్కడ నేనైతే 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంకా ఈ విధంగా కారం వేసినాక కలిపేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసి చేప ముక్కలు కూడా ఒక 50% వరకు ఉడికిపోతాయి. అలాంటప్పుడు మనం చింతపండుని మంచిగా గుజ్జులాగా పిసికేసుకొని ఆ చింతపండు పులుసు కూడా వేసేసుకొని అందులో మళ్ళా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు మరలా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొంచెం పులుసు అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం ఎటువంటి మసాలా అనేది యాడ్ చేసుకోము. ఇంకా ఈ విధంగా ఒక 15 నిమిషాల తర్వాత మనకి ఆ ఆయిల్ అనేది అంతా పైకి వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే వేడి వేడి దోసకాయ చేపల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఏమన్నా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.